Please do subscribe to Prajabheri News Channel.
यात्रा है हैदराबाद में। ये यात्रा आज ये तीसरी दिन है। हम सिकंदराबाद के गुरुद्वारा में हैं और सिकंदराबाद के गुरुद्वारा में माथा टेकने आए हैं, क्योंकि इतना सर्विस उन्होंने किया है। इनका पूरा कंपाउंड देख के ही बाहर से हम हमेशा इंस्पायर होते हैं। Free medical, free checkup, free medicine, सारे चीज़ सर्विस में नंबर वन गुरुद्वारा है। हम यहाँ पहले भी आए थे और आशीर्वाद से बहुत अच्छे तरीके से उस टाइम पे रिज़ल्ट मिला था। अब हम अकेले यात्रा पे निकले हैं। इस टाइम पे मुझे और ज़्यादा शक्ति चाहिए, इंस्पिरेशन चाहिए, आशीर्वाद चाहिए, इसीलिए मैं यहाँ माथा टेकने के लिए आई हूँ। और I am happy, community service में गुरुद्वारे हमेशा हमेशा आगे है और आगे रहना भी चाहिए। Thank you. जय तेलंगाना। मैं सारे कमेटी मेंबर्स का बहुत बहुत शुक्रिया अदा करती हूँ, उन्होंने मुझे मौका दिया आज यहाँ आने का, उनके साथ बैठ के खाने का। Thank you so much. जय तेलंगाना। Thank you.
జనంబాట కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ జిల్లాలో మూడో రోజు మా పర్యటన కొనసాగుతూ ఉంది. ఇవాళ అంబర్పేట నియోజకవర్గానికి వచ్చినాము. మరి ఇక్కడ కాచిగూడలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ప్రభుత్వ పాఠశాల ప్రాంగణాన్ని సందర్శించడానికి వచ్చినాము. అనేక రోజుల కింద, అంటే అరవై ఏండ్ల కింద కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ఫౌండేషన్ వేసి కట్టినటువంటి బిల్డింగ్ ఇది. ఇప్పటి వరకు మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టుకోలేకపోయినాం. యాక్చువల్లీ కొత్త బిల్డింగ్ కట్టాలని ఫండ్స్ శాంక్షన్ అయినప్పటికి కూడా క్వాలిటీ బాగానే ఉంది, అవసరం లేదని చెప్పి పై పైన మెరుగులు దిద్ది వదిలేశారు. కనీసం రీపెయింటింగ్ కూడా చేయలేదు. మేము మొత్తము పైనుండి కింది వరకు చూస్తున్నటువంటి సందర్భంలో డెఫినెట్గా కొత్త బిల్డింగ్ అవసరం అనండి అనేటటువంటి అంశం మాకు అర్థమైంది. దాంతోపాటు ఇక్కడ రెండు ఎకరాల ప్లేస్ ఉంది, ఇది సిటీ మధ్యలో ఉంది కాబట్టి ఇందులోనే రెండు ప్రైమరీ స్కూల్ కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ఇందులో తీసుకొచ్చి ఇంకొక ఎస్టీ హాస్టల్ కూడా పెట్టడం జరిగింది. సో ఓవర్ బర్డెన్ అవుతూ ఉంది తప్పితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్ ఉన్నట్టయితే అనిపించడం లేదు. దీని విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. కంప్లీట్గా కొత్త బిల్డింగ్ కట్టిస్తే మంచిగా ఉంటుందని చెప్పి మాకు అనిపించింది. లైబ్రరీ లాంటి వసతులు ఇవన్నీ మోడర్న్ ఎడ్యుకేషన్ వైపు మనం వెళ్తున్నప్పుడు ఎక్కడ కూడా ఒక కంప్యూటర్ ఉన్నట్టు నాకు అనిపించలేదు. ఎక్కువ హ్యుమానిటీస్ ఉన్నాయి, ఎంపీసీ బైపీసీ వాళ్ళు తక్కువ ఉన్నారు. అన్నిటికన్నా మించి చుట్టూ వచ్చినటువంటి విద్యార్థులంతా కూడా చాలా చాలా పేద బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఉన్నారు. కాబట్టి జూనియర్ కళాశాల కోసం కూడా మిడ్ డే మీల్స్ పెట్టినట్టయితే స్ట్రెంగ్త్ సస్టైన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. లేకపోతే మిడ్ డే మీల్స్ తినకుండా మరి అన్నం తినడానికి బయటికి వెళ్ళిపోయిన పిల్లలు సెకండ్ షిఫ్ట్ వస్తున్నట్టు కనబడడం లేదు. దానివల్ల పాస్ పర్సంటేజ్ ఎఫెక్ట్ అవుతుంది. దాదాపుగా యాభై శాతం వరకే పాస్ పర్సంటేజ్ ఉంది. దీన్ని పెంచడం అనేది గవర్నమెంట్ యొక్క బాధ్యత. అది పెరగాలంటే ఖచ్చితంగా మిడ్ డే మీల్స్ పెట్టాల్సిందేనని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి ప్రాంగణాల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేదు ఏమన్నా సంస్థలు టైఅప్ చేయమంటే పర్మిషన్ ఇస్తే తెలంగాణ జాగృతి కూడా తప్పకుండా ముందుకొచ్చి జూనియర్ కళాశాల పిల్లల కోసం మిడ్ డే మీల్స్ పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దానికి రిలవెంట్ పర్మిషన్స్ కోసం కూడా డిపార్ట్మెంట్స్ మేము అప్రోచ్ అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మళ్ళీ ఒకసారి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. స్టాఫ్ అండ్ ఎవ్రీబడి, ఎంత ఫెసిలిటీస్ బాగాలేకున్నా గవర్నమెంట్ టీచర్స్ను నేను ఇన్ని జిల్లాల్లో చూస్తున్నా, వాళ్ళ బాధ్యతగా పిల్లలకు చదువు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధ్యతగా పిల్లలు బడికి వచ్చేలాగా చూస్తూ ఉన్నారు. వాళ్ళకు బర్డెన్ అయినా రకరకాల అప్లికేషన్లు నింపుతున్నారు, ఫోన్లో యాప్స్ నింపుతున్నారు. పాఠాలు చెప్పడం తప్ప అన్ని బర్డెన్లు మనం టీచర్ల మీద పెడుతున్నాం. అయినా ఓపికగా పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ టీచర్లకు, లెక్చరర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
ఇవాళ మేము అంబర్పేట్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగా అంబర్పేట్ బ్రిడ్జ్ కింద రోడ్డు చాలా రోజుల నుంచి ఏండ్లకేండ్లు పెండింగ్ ఉంది. ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి మేము వస్తాము చూస్తాము అని వాళ్ళ షెడ్యూల్లో పెట్టుకున్నాం. మా జనంబాట షెడ్యూల్లో పెట్టగానే రాత్రికి రాత్రి వచ్చి మరి రోడ్ వేసినటువంటి పరిస్థితిని ఇక్కడ అంబర్పేట్ ప్రజలందరూ కూడా విని ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని ఏండ్లు వేయనటువంటి వాళ్ళు రాత్రికి రాత్రి దొంగల్లాగా రోడ్ వేయడం ఏందని ఆశ్చర్యపోతున్నారు. అంటే అర్థం ఏంటంటే అడిగేటోళ్ళు ఉంటే ముందడుగు పడతాయి పనులల్లో అనేది అర్థము. అది ఇవాళ దానికి ప్రత్యక్ష తార్కాణం మేము నిలబడి ఉన్నటువంటి రోడ్డు. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా జెన్యున్ ప్రజల సమస్యలు తీసుకొని పోరాటం చేస్తున్నాం కాబట్టి అధికారులలో, ప్రజలల్లో, ప్రభుత్వంలో కూడా కదలిక వస్తూ ఉంది. ఈ ఒరవడిని ఇట్లాగే కొనసాగిస్తాం. అంబర్పేట్, హైదరాబాద్ మొత్తంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద మాట్లాడతాం. పేద ప్రజల పక్షాన నిలబడతాం. జాగృతి జనం బాటతోని ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ.
అసలు ఈ జాగృతి మొదలు పెట్టడానికి జనాల కోసమే మొదలు పెడుతున్నారా మీరు?
జాగృతి ఇప్పుడు మొదలు పెట్టలేదమ్మా, మొదలుపెట్టి పంతొమ్మిది సంవత్సరాలు అయింది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా జాగృతి తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తూనే ఉంది. ఇక ముందు కూడా పనిచేస్తుంది.
అంటే మీరు బ్లడ్ డొనేషన్ తో స్టార్ట్ చేసి ఇంకా ఈ యాత్ర అనేది ఎక్కడి దాకా సాగుతుంది?
బ్లడ్ డొనేషన్ స్టార్ట్ చేయలేదు తల్లి. బ్లడ్ డొనేషన్ వందల సార్లు చేసాం మేము. నైన్టీన్ ఇయర్స్ క్రితం స్టార్ట్ అయింది ఆర్గనైజేషన్. ఈ జనం బాట యాత్ర షెడ్యూల్ కూడా మీకు ఇచ్చి ఉన్నాము. మొత్తం నాలుగు నెలల పాటు తెలంగాణ ప్రతి జిల్లాలో కొనసాగుతుంది. ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు ఉంటాము. ఆ రెండు రోజులు కూడా ప్రజా సమస్యల్ని తెలుసుకోవడం, పరిష్కరించడానికి ఒక కార్యాచరణ రూపొందించడం, తద్వారా ముందుకెళ్లడం అనే అంశాలతో వెళ్తాం.
అంటే మీరు పార్టీ మొదలు పెడతా అన్నారు కదా, మొదలు పెడితే ఏ పేరు?
జై తెలంగాణ. बहुत देर से इंतजार करवाया आप सबको हमने, लेकिन कंटिन्यूस प्रोग्राम्स चल रहे थे, आने का और जल्दी हो नहीं पाया। अब यहाँ पे आए विजयपुरी, नाम बहुत अच्छा है, यहाँ से विजय शुरू ही होगा। जागृति का जो भी है तो बहुत ही अच्छे मोहल्ले में आप सबसे मिलना मैं अपने आप को खुशनसीब समझती हूँ। और आपसे बस इतना ही कहना है कि गली गले में जागृति झंडा लहराना है, क्योंकि आज के हालातों में हमारे तेलंगाना में हर एक पार्टी बहुत सारे इश्यूज में फेल हो चुकी है। अनफॉर्चुनेटली तेलंगाना आने के बाद दस सालों में जितने बी आर एस कामों को नेग्लेक्ट करी, अब दो सालों में कांग्रेस उससे भी ज्यादा कामों को नेग्लेक्ट करे। थोड़े गली साफ हुए लेकिन बहुत सारे गली साफ नहीं हुए। थोड़े लोगों को पेंशन मिला लेकिन अभी बहुत सारे लोग बाकी है। थोड़े लोगों को घर मिला लेकिन अभी बहुत सारे लोगों को घर मिलना है। डेवलपमेंट तो कंटिन्यूअस प्रोसेस है ही है, साथ ही साथ बहुत ही ज्यादा नेग्लेक्टेड एरिया से जिनके ऊपर हम बहुत ख्याल करके काम करना चाह रहे हैं। आप सबसे मेरी इतनी गुजारिश है, सिकंदराबाद पूरा कॉन्स्टिट्यूंसी तेलंगाना जिद्दोजहद में एक गढ़ के जैसा काम किया। हर जगह हर गली में पूरे हैदराबाद में हल्ला होना हो, सिकंदराबाद में तो कुछ ना कुछ होता ही था तेलंगाना के मूवमेंट में। तो तेलंगाना बनने के बाद हमारे दस्तगीर भाई हमारे बहुत पुराने साथी हैं, हमारे महेंद्र अन्ना हमारे हैदराबाद के प्रेसिडेंट हैं और वो भी सारे मूवमेंट के ही लोग हैं। हरी अन्ना है, सीन अन्ना है, सब लोग हमारे मूवमेंट से ही आए हुए लोग हैं। और जागृति हमेशा तेलंगाना के आवाम के लिए ही काम करती है, उनके खिदमत में रहना चाहती है। और अभी हम वापस हर जगह में, हर गली में झंडा लहराने के काम शुरू कर रहे हैं और इस काम को आगे बढ़ाने के लिए आज आशीष जी हम हमारे साथ जुड़ रहे हैं। बहुत बहुत शुक्रिया। और उनके जुनेद जुनेद जी और आशीष जी दोनों भी हमारे साथ जुड़ रहे हैं, बहुत बहुत शुक्रिया। और आप सबके साथ ही जो भी आ रहे हैं उन सबको भी मैं welcome करती हूँ। Thank you. जय तेलंगाना, जय तेलंगाना। अब मैं अब मैं देखने में बहुत छोटी लगती हूँ, लेकिन इतना अच्छा वॉलीबॉल भी नहीं हूँ। तो अगर जब तेलंगाना बोलते हैं ना जय तेलंगाना, तो हाथ उठा के ऐसा बोलना चाहिए, जय तेलंगाना, जय तेलंगाना। Thank you so much.